బీటీఎస్ బీటీఎస్ కష్టపడి ఆకు తోరణాలు కడుతున్నాను ఫ్రెండ్స్. ఇలా మనం పెద్ద పెద్ద ఆకులు తీసుకోవాలి. అండ్ త్వరలో నేను మా మన నా రూమ్ టూర్ కూడా. ఏమైంది?
ఇది రివర్స్ పెట్టాడు. నేను ఎట్లా పెట్టి ఆకు చూడు, ఈ ఆకు ఎట్లా నువ్వు రివర్స్ పెట్టినావు.
లేదు, కరెక్ట్ అన్ని ఒకటేలాగే ఉన్నాయి.
కావచ్చు. ఇది చూడు, ఆకు కొంచెం పైన
పీకే
మంగళ.
కాదు,
సో ఒక నిమిషం ఉండు. ఇది ఇట్లా తిప్పుకొని కట్టుకో. పైన ఈ ఆకు బయట కొమ్మలు బయటకు వస్తాయి. ఇది కరెక్ట్. ఇది ఇది ఇట్లా ఇట్లా రివర్స్ పెట్టు.
మొత్తానికి తోరణం అయితే పిల్లలు కొట్టేశాను.
పట్టుకో.
మా అమ్మ పట్టుకుంటుందంట.
Reverse.
Okay, that's it. తోరణం ready, simple. Okay, good morning, happy Ugadi to everyone. ఇప్పుడైతే మార్నింగ్ అనమాట, ఉగాది రోజు ఇది. అండ్ మా మమ్మీ ఆల్రెడీ లేచి అన్నీ వేసేసింది. మమ్మీ ఇది లెంత్ పైన కట్టాల్సిందే, పైనకి ఆడికి కట్టాలి.
ఆఫ్ చేయలే ఇది.
ఉంది ఉంది ఉంది. ఇది డాడీ కట్టినట్టే కట్టాలి.
ఉమ్.
ఈ పక్క చిన్న
ఆ లంగారు వేసి అట్లా తగిలిచ్చేసా, ముడేసి.
అట్లనే చేయాలి.
వాటికి ముడేసి అట్లా వేసి.
ఇట్లా వద్దు కదా, కింద ఆ పక్క కట్టేసి ఆఫ్ చేసి.
ఆహా, ఎట్లా వచ్చింది అది?
Too many seeds. Time for Golambi.
Um.
Yes.
మా అనంతపూర్ ఫేమస్ ఓలిగలు చేస్తుంది మా మమ్మీ. తిక్కేది కూడా చూపి మళ్ళా. కాలుస్తున్నావా అది? తిక్కుతావా అది? ఎస్. నూనె వేసుకొని కాస్త పలుచగా ఉంటే టేస్ట్ బాగుంటుంది, రైట్? ఓకే, దాన్ని అలా బుడిచేయాలి, తాపి మేస్త్రి బుడిచినట్టు.
అది ఇప్పుడు వేసిన పిండి ఇప్పుడు వేసినవి అది పిండి సరిగ్గా బాగానే ఉంది.
బట్ రోస్ట్గా ఉంటే భలే ఉంటుంది. అంటే మెత్తగా తినేవాళ్ళు ఇంట్లో, నేను రోస్ట్గా తింటాను అనమాట. That's it. It's very easy ఓలిగా.
చూద్దాం.
ఇప్పుడు దాన్ని ఎలా తిరగవేయాలో చూద్దాం. Yes, that's it. Very typical task, but still.
Oh
Mummy ఏమేం చేసిందంటే, ఏంటిది,
మామిడికాయ చట్నీ.
మామిడికాయ చిత్రాన్నం అంట. టెంప్టింగ్ ఉంది, తినేద్దాం. నెక్స్ట్ ఇవి ఓలిగలు, పూర్ణం పూర్ణం మనం తినం. పప్పు, this is rasam, this is పెరుగు, తాలింపు.
తాలింపు ఆడబెడతాను.
యా, that is తాలింపు. ఓకే,
గలీజ్ ఉన్నారు.
ఏం కాదులే మమ్మీ. This is తాలింపు, my favourite. This is my new orange colour kurta. ఈ మధ్య చాలా ఆరెంజెస్ వస్తున్నాయి కదా, ఆరెంజ్ లో నాకు ఇది కొంచెం చాలా బాగా అనిపించింది. మొన్న షాపింగ్కి వెళ్ళినప్పుడు హ్యాస్ అంటే కొంచెం అంతా థ్రెడ్డింగ్ వర్క్ అలా ఉంది. ఈ అంటే చాలా సటిల్ ఆరెంజ్ ఇది, మరి చాలా బ్రైట్ కాకోకుండా చాలా సటిల్ గా ఉందన్నమాట. I really really love this colour. ఈ కలర్ చాలా ఆబ్సెషన్ ఉంది ఈ మధ్య చాలా మందికి, శారీస్ లో, పట్టు శారీస్ లో అలా. నాకు కానీ కుర్తీ అయితే ఎప్పుడన్నా అలా డైలీ వేర్ అలా వేసుకెళ్ళిపోవచ్చు అని. ఆ, ఇది ఉగాది వ్లాగ్. ఇంకా ఇంకా ఇవాళ నైట్ ఏం తిన్నానో కూడా చూపిస్తాను. మా మమ్మీ డాడీని కూడా ఈ వీడియోలో చూపిస్తాను. I you know really love this colour. ఇంకా వీడియో చేద్దాం అనుకున్నా కానీ but it's already late. Time ఎంత అయింది? It's already ten o'clock అవుతుంది. సో తినేసి ఇప్పుడు పడుకోవడమే. It's just a normal Ugadi అనమాట. మార్నింగ్ లేవడం, పూజ చేసుకోవడం, తినేయడం, మధ్యాహ్నం అంతా కొంచెం టీవీ అలా చూడడం, ఈవినింగ్ గుడికి వెళ్ళటం, నైట్ మళ్ళీ వచ్చి తిని పడుకోవడం. It's just a basic Ugadi day. I just love it. అంటే ఇంట్లో ఉంటే ఇలా చాలా చేయొచ్చు కదా. It's relaxing day అనమాట. మమ్మీ అయితే వంట చేస్తుంది. సో నైట్ కోసం ఇంకా ఇందాకే గుడి నుంచి వచ్చాము. ఇది మా చిన్ని చిట్టి ఉగాది వ్లాగ్ బేసిక్గా. ఏం కాదులే, ఉగాది వ్లాగ్ బేసిక్గా. That's all about it. Next వీడియోలో నా రూమ్ టూర్ చూపిస్తాను. I hope you love me as much as I love you. See in my next. Bye.